ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అవుతున్న టెంపుల్ వైకుంఠగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఎత్తైన కొండ మీద మేఘాల మధ్యలో చుట్టూ పచ్చని వాతావరణంలో చాలా అందంగా ఉంటది. ఈ గుడికి వైజాగ్ నుంచి అరకు వెళ్లే రూట్ లో కాశీపట్నం అనే విలేజ్ నుంచి రైట్ కి వెళ్తే ఫుల్ ఘాటీ రోడ్డు. ఒకవేళ మీ బండి డొక్కు బండి అయితే సిగ్గు లేకుండా ఇంటి దగ్గరే వదిలేయండి. దీని లొకేషన్ గూగుల్ మ్యాప్ లో కూడా ఉంటుంది. వైకుంఠగిరి టెంపుల్ అని కొడితే మీకు లొకేషన్ వస్తుంది, దాన్ని చూసుకొని ఫాలో అయిపోవడమే. ఇక టెంపుల్ దగ్గరికి వచ్చేసాక దర్శనం చేసుకుని అందరూ ఫోటోలు తీసేసుకుంటున్నారు. కానీ మా సోడిపిండి గాడికి ఒక్క ఫోటో కూడా తీయకుండా సామాన్లన్నీ ఆడికిచ్చి పాపం ఒక మూల కూర్చోబెట్టారు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
ఇక గుడి దగ్గర ప్రసాదాలు మెక్కేసి ఘాటీ దిగుతుంటే దారిలో ఒక మంచి వాటర్‌ఫాల్ ఉందంటే అక్కడికి వచ్చేసాం. లొకేషన్ చూడగలనే.
Super super.
ఇక గుడ్డ ముక్కలన్నీ ఇప్పేసి జలకని ఇలా లోపలికి దిగితే ఆ చలికి సామాన్లన్నీ ఫ్రీజ్ అయిపోయి అలా కాసేపు ఇరగబడిపోయి ఇంకా ఇందులోనే ఉంటే చలికి చచ్చిపోయేలా ఉన్నామని బయటకు వచ్చేస్తే చూడకూడని దృశ్యం ఒకటి చూసేసాం.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అత్తాపూర్ బాబా కొత్త భక్తుడికి సాక్షాత్కారం అయింది. జై బాబా.
ఇక వాటర్‌ఫాల్ లో ఫుల్ గా ఎంజాయ్ చేసి రోడ్డు మీద వచ్చేస్తే మా సోడిపిండి కూడా గుర్రు పెట్టుకొని పడుకుని పోతాడు.
లేవు లేవు లేవు, నాడు బయట పోదాం నాడు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా?
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।